ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన anaparthi mla సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మిపై చర్యలు తీసుకోవాలి. నల్లమిల్లి anaparthi రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో anaparthi నియోజకవర్గంలో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ప్రార్థనా మందిరాల్లో ఎన్నికల ప్రచారం చేస్తున్న anaparthi mla సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మిపై చర్యలు కోరుతూ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారికి మాజీ ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy ఫిర్యాదు అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ anaparthi మండలం anaparthi పెద్దపూడి మండలం కైకవోలు చర్చిలో ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రచారం నిర్వహిస్తున్నారు. anaparthi మండలం anaparthi చర్చ్, పెద్దపూడి మండలం కైకవోలు చర్చిలో జరిగిన ప్రచార కార్యక్రమం వీడియోలను సీడీ రూపంలో అందించడం జరిగింది. ఎన్నికల నిబంధనలు బేఖాతరు చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న శ్రీమతి ఆదిలక్ష్మిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మాజీ ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy కోరారు. ఈ కార్యక్రమంలో anaparthi టౌన్ నాయకులు పాల్గొన్నారు.
చర్చిల్లో ప్ర క్రైస్తవ ప్రార్థనా మందిరాలు చర్చిల్లో ప్రచారం చేస్తూ చర్చిలో సాక్షాత్తు చర్చిలో ఏదైతే పాస్టర్స్ మాట్లాడే మైకు నుంచి ఆవిడ మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అని ఆవిడ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. anaparthi లో ఒక ప్రార్థనా మందిరంలో జరిగిన వీడియో, అదేవిధంగా పెదపూడి మండలం కైకవోల్లో జరిగిన ఒక వీడియో, రెండూ కూడా సీడీ రూపంలో ఇవాళ రిటర్నింగ్ అధికారికి సమర్పించడం జరిగింది. దీనిపైన ఎన్నికల సంఘం ఆదేశాలకి అనుగుణంగా, ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా చర్చల్లో ఈ విధంగా ప్రచారం చేస్తున్న ఆదిలక్ష్మి గారి పైన, అదేవిధంగా అభ్యర్థి పైన చర్యలు తీసుకోవాలని కోరుతూ రిటర్నింగ్ అధికారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపిస్తా ఉన్నాను. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఈ విషయం పైన ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నికల సంఘం ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ anaparthi నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ప్రచారం నిర్వహించడం అనేది దుర్మార్గమైన చర్య. ఎన్నికల సంఘం తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.